Hi, hello, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టెట్ డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఏమొచ్చాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. టెట్ క్వాలిఫై అయిన వాళ్లకు డిఎస్సికి నో ఫీజు, వెబ్సైట్లో విద్యాశాఖ మార్పులు అంటూ డిఎస్సికి సంబంధించి ఫీజు లేకుండా దరఖాస్తు చేసుకునేందుకు ఈ రెండు వేల ఇరవై నాలుగులో టెట్ క్వాలిఫై అయిన వాళ్లకు అవకాశం అయితే ప్రభుత్వం కల్పించడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే టెట్ రెండు వేల ఇరవై నాలుగు క్వాలిఫై అయిన వారు ఒకసారి ఉచితంగా డిఎస్సికి దరఖాస్తు చేసుకునేలా ప్రభుత్వం అవకాశం కల్పించింది. టెట్ ఫలితాలు రిలీజ్ చేసిన రోజే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని ప్రకటించారు. అందుకు అనుగుణంగా డిఎస్సి దరఖాస్తులు వెబ్సైట్లో స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు శనివారం మార్పులు కూడా చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఫామ్లో టెట్ రెండు వేల ఇరవై నాలుగు క్వాలిఫై అయిన వారి కోసం అర్హత సాధించారా లేదా అనే కాలంను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. TET hall ticket number, journal number, exam paper column fill చేసి ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చని విద్యాశాఖ మార్పులు అయితే చేయడం జరిగింది. డిఎస్సికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో టెట్ క్వాలిఫై అయిన వాళ్ళ కోసం ఒకసారి మాత్రమే డిఎస్సికి ఫీజు తీసుకోకుండా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే ప్రభుత్వం కల్పించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక వరుసగా నోటిఫికేషన్లు ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. ఎన్నికల నోటిఫికేషన్తో ఆగిన నియామకాలు కోడి ముగియడంతో ప్రభుత్వ ప్రత్యేక దృష్టి. ఐదు వందల ముప్పై ఒకటి సివిల్ సర్జ్ అసిస్టెంట్ సర్జన్, ముప్పై ఒకటి స్టాఫ్ నర్సు, నూట తొంభై మూడు ల్యాబ్ టెక్నీషియన్ల నియామకానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మెడికల్ హెల్త్ రిక్రూట్మెంట్ పై కసరత్తు చేస్తున్నారు గవర్నమెంట్ అధికారులు. హెల్త్ ఫస్ట్ అంటూ రానున్న వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల నుంచి ఉపశమనం పొందడానికి మొదటగా హెల్త్కు సంబంధించిన నోటిఫికేషన్లు రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావించినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ గిరిజన బిడ్డకు యువ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు గాను సాహిత్య అకాడమీ ప్రకటన. చంద్రశేఖర్ ఆజాద్కు బాల సాహిత్య అవార్డు. నిజామాబాద్ జిల్లా యువ రచయిత గిరిజన బిడ్డ అయినటువంటి రమేష్ కార్తిక్ నాయక్కు కేంద్రం సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఈ ఏడాది వివిధ భాషల్లో అత్యుత్తమ రచనలు చేసిన రచయితలకు శుక్రవారం యువ బాల సాహిత్య పురస్కారాలను ప్రకటించింది. జపాన్లో మాంసం తినే బ్యాక్టీరియా వేగంగా విస్తరిస్తున్న ప్రమాదకర స్ట్రెప్టోకోకల్ వ్యాధి అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నలభై ఎనిమిది గంటల్లోనే కణజాలాన్ని నాశనం చేస్తూ ప్రాణం తీస్తుంది. ఈ ఏడాది ఇప్పటికే తొమ్మిది వందల డెబ్బై ఏడు కేసులు నమోదు అంటూ జపాన్లో ఓ ప్రాణాంతక బ్యాక్టీరియా వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఇది మనిషి శరీరంలోని చేరిన వెంటనే అవయవాల్లోని కణజాలాలన్నీ నాశనం చేస్తూ రెండు రోజుల్లోనే ప్రాణాలు హరిస్తుందని సైంటిస్టులు అయితే హెచ్చరించడం జరుగుతుంది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.